హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఫ్రెండ్స్. మా అన్న కూతురుది మెచ్యూర్ అయిన ఫంక్షన్ చేస్తున్నారు. సో బైక్లో వెళ్ళాం ఫ్రెండ్స్. అందుకే కీర్తి ముఖం అయితే డల్గా అనిపిస్తుంది, నిద్ర ముఖము. పోగానే పూలన్నీ స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. పో మేమైతే సిక్స్కి అలా వెళ్ళాము. సో పువ్వులన్నీ స్టార్ట్ చేసి తీసుకున్నారు ఫ్రెండ్స్. ఈ ఫంక్షన్ అనేది ఈ మధ్య కాలంలో అందరూ చేస్తున్నారు ఫ్రెండ్స్. ముందైతే తక్కువగా చేసేవాళ్ళు, ముందు పూర్వం అయితే ఎక్కువగా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. మధ్యలో కొంచెం తగ్గిపోయింది, ఎందుకు చదువుకుంటున్నారా అలా ఇలా కొంచెం తగ్గిపోయింది. కానీ ఈ మధ్య కాలంలో ఈ ఫంక్షన్ అనేది చాలామంది చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ స్వీట్ మెమోరీసే ఫ్రెండ్స్. ఇందులో పాటలు కూడా పాడారు ఫ్రెండ్స్. ఇక్కడ పల్లెల్లో పాటలు ఎలా ఉంటాయో నేనైతే రికార్డ్ చేశాను, వినండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
సిరలు రేఖలు తెచ్చినాను తాట పైన పెట్టినాను, సిరలు రేఖలు తెచ్చినాను తాట పైన పెట్టినాను, కట్టుకుండది నార్వదమ్మ ధరిని తల వంచనవ్వెనా, కట్టుకుండది నార్వదమ్మ ధరిని తల వంచనవ్వెనా. శ్రీవనస చూడరమ్మ సుందరంగుల పాడరమ్మ, శ్రీవనస చూడరమ్మ సుందరంగుల పాడరమ్మ, నవి మాటగాద కొమ్మ నారి సమాధి నవ్వెనా, నవి మాటగాద కొమ్మ నారి సమాధి నవ్వెనా. చూడరమ్మ సుందరంగుల పాడరమ్మ, శ్రీవనస చూడరమ్మ సుందరంగుల పాడరమ్మ, నవి మాటగాదు కొమ్మనారి సమాద్రించ నవ్వెనా, నవి మాటగాదు కొమ్మనారి సమాద్రించ నవ్వెనా. సిరల రేఖల తెచ్చినాము తాట పైన పెట్టినాము, సిరల రేఖల తాట పైన పెట్టినాము, తెచ్చినాము తాట పైన పెట్టినాము, సిరలు రేఖలు తెచ్చినాము తాట పైన పెట్టినాము,
తేజక్క ఫోన్ తీసుకోక. కొండన్న కొండన్న వీడియో.
తల్లి. అన్నైనా రాలేదు, వదినైనా రాలేదు, అన్నైనా రాలేదు, వదినైనా రాలేదు, నా కష్ట సుఖాలకు ఒకరైనా రాలేదు. బంగారు పాయమది పవలించవ తల్లి, బంగారు పాయమది పవలించవ తల్లి.
ఎర్రవి సీరలవిగా ఎర్రవి రైకలవిగా ఎర్రవి సీరలవిగా ఎర్రవి రైకలవిగా, నగు నగుదవేకు బాల నగుసారి చిన్న కుసుమ బంగారి బొమ్మ ముద మదిలే నవదాసి కొమ్మ నవ్వేలా.
ఎర్ర వీరైకలవుగా, ఎర్ర ఎర్ర వీరైకలవుగా, నగు సారి చిన్ని కుసుమ బంగారి బొమ్మ రావేలే, రగసి కొమ్మ రావాలే.
నీలివి సీరలవిగా నీలివి రైకలవిగా నీలివి సీరల.
పాప అయితే ఫోన్ తీసుకొనింది ఫ్రెండ్స్. క్లారిటీ కొంచెం మిస్ అయింది, వీడియో కూడా కొంచెం డల్గా వచ్చింది ఫ్రెండ్స్. మేమైతే ఇది సర్వ తీసుకెళ్ళాం ఫ్రెండ్స్.